చాలా ఆలస్యం చేయడం జరిగింది. ఇప్పటికే సిద్దిపేట మార్కెట్ యార్డ్లో పద్నాలుగు వేల క్వింటాళ్ల మక్కలు దళార్లకు, మధ్యవర్తులకు అమ్ముకోవడం జరిగింది. అంటే ఈ కొనుగోలు కేంద్రాలు ఆలస్యంగా ప్రారంభించడం వల్ల మక్క పండించిన రైతులు పదహారు వందలకు పద్దెనిమిది వందలకు మధ్యవర్తులకు ఇప్పటికే అమ్ముకోవడం జరిగింది. పైగా ఇప్పుడు మళ్ళీ కొత్త నిబంధన ఏం పెడుతున్నారంటే ప్రతి ఎకరాకు కేవలం పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటామంటున్నారు. జనరల్గా రైతు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల మక్కలు పండిస్తాడు. అంటే పద్దెనిమిది క్వింటాల మక్కలే మేము మద్దతు ధరకు కొంటాము, మిగతా మక్కలు బయట అమ్ముకోండి అంటే మళ్ళీ పదహారు వందలకు అమ్ముకోవాలి కదా. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా, పండిన పంటంతా కొంటామన్నారు, బోనస్ ఇస్తామన్నారు, మళ్ళీ ఎందుకు ఈ కోతలు పెడతా ఉన్నారు? రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ మక్క రైతుని అడిగినా కూడా ఇరవై ఐదుకు తక్కువ ఏ రైతుకు కూడా పండదు. ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల మక్కలు పండుతాయి. కానీ మీరు ఇలా పద్దెనిమిది క్వింటాలే కొంటామంటే మరి మీద ఉన్నటువంటి ఆ పది పన్నెండు క్వింటాలు ఎక్కడ అమ్ముకోవాలి? అది తక్కువ ధరకు అమ్ముకోవాలనా? ఇదేమి నియమ నిబంధనలు? ఆనాడు నువ్వేం చెప్పినావు? ప్రతి గింజ మద్దతు ధరించి కొంటా అన్నావు, ప్రతి పంటకు బోనస్ ఇస్తా అన్నావు. బోనస్ అయితే దిక్కే లేదు. కనీసం పండిన పంటనన్నా కొనవయ్యా అంటే అది పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటామని చెప్పి ఇలా రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ఆ సెంటర్లు కూడా అడగంగా అడగంగా అరిగోస పెట్టి అంట చూడు దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మరిగినట్టు ఇవాళ పంట అంతా అమ్ముకున్నాక ఈ కొనుగోలు కేంద్రాలు నువ్వు స్టార్ట్ చేస్తా ఉన్నావు. పోనీ అదన్న మొత్తం కొంటావా అంటే దాన్ని కూడా మేము కోతలు పెడతా అనేటువంటి పద్ధతి మంచిది కాదు. దయచేసి మక్కల మీద ఏదైతే నియంత్రణ పెట్టారో, నిబంధనలు పెట్టారో దాన్ని ఎత్తివేయాలని, రైతు పండించిన పంట అంతా కూడా వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు నీ పనంతా సగం సగం ఏదన్నా కొనెళ్ళిన ఆదాయాన్ని ఇది నువ్వు రుణమాఫీ చేస్తా అంటివి, సగం చేస్తేవి, సగం ఎగ్గొడుతీవి. రైతు బంధు ఇస్తా అంటివి, రెండు పంటలు ఇస్తేవి, రెండు పంటలు ఎగ్గొడుతీవి. బోనస్ ఇస్తా అంటివి, అన్ని పంటలకు ఎగబెట్టి ఒకటే ఒక్క వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తా అన్నావు. ఆ బోనస్ కూడా ఒక పంటకి ఇచ్చినావు, ఒక పంటకు ఎగ్గొట్టినావు. అదేవిధంగా ఇప్పుడు మక్కలు కొంటా అంటివి, సగం మక్కలు కొంటా సగం బయట అమ్ముకో అనబట్టివి. అంతా సగం సగం ఆగమాగం ఉన్నది రేవంత్ రెడ్డి పాలన. ఏదన్నా ఒక్కటన్నా కొనేళ్ళిన ఆదాయాన్ని ఇది రుణమాఫీ సగమే చేస్తేవి, బోనస్ ఒక పంటకి ఇస్తేవి, ఒక పంటకి ఎగ్గొడుతీవి. రైతు బంధు రెండు పంటలకు ఇస్తేవి, రెండు పంటలకు ఎగ్గొడుతీవి. మక్కలు కొనవయ్యా అంటే సగం కొంటా సగం బయట అమ్ముకో అనబట్టివి. నీ ఏంది ఇది? దయచేసి రైతులకు ఇచ్చిన మాట నిలుపుకో, పంట మొత్తం కొను, రైతులందరికీ రుణమాఫీ చేయి, అన్ని పంటలకు బోనస్ ఇయ్యి, రైతులందరికీ అన్ని పంటలకు కూడా మరి రైతు బంధు అందించాలని డిమాండ్ చేస్తున్నాం.